హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి చెప్పాను కదండి, మార్నింగ్ జ్యూస్ వీడియో షేర్ చేస్తానని చెప్పేసి. ఇప్పుడైతే అదన్నమాట. మనం నానబెట్టుకున్నవన్నీ కూడా మంచిగా నానిపోయినాయి కదా. సో నేను జ్యూస్ ఏ జ్యూస్ చేస్తున్నానంటే కనుక క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు విడివిడిగా ట్రై చేసి ఉంటారు, కలిపి ఎప్పుడూ ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి కలిపి ట్రై చేయండి. మా వాళ్ళకి ఇలా రెండు మిక్స్ చేసి జ్యూస్ చేస్తే చాలా ఇష్టం అండి. సో అందుకనైతే నేను రెండు తీసుకున్నాను, రెండు క్యారెట్ దుంపలు, నాలుగు బీట్రూట్ దుంపలు అన్నమాట. సో మనం నానబెట్టుకున్న విత్తనాలు సో ఇవన్నీ కూడా మంచిగా వేసేసుకొని క్యారెట్ బీట్రూట్ తొక్క తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా కట్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే గింజలు కట్ట ఉన్నాయి కదా, అవి సపరేట్గా ఉండిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకున్నట్టయితే మంచిగా మిక్స్ అయిపోయి మెత్తగా అయిపోతుంది అన్నమాట. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మీరు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పాలు వేయట్లేదండి, వాటర్తోనే చేస్తున్నాను. మధ్య మధ్యలో చూసుకుంటూ మళ్ళీ మిక్సీ పడుతూ మనం పెట్టుకున్నట్టయితే మెత్త పేస్ట్లా అయిపోతుంది అన్నమాట అది. మీరు పాలు కూడా వేసుకోవచ్చండి కావాలంటే. నేనైతే వాటర్తోనే చేస్తున్నాను. ఇలా మెత్తటి పేస్ట్లా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బౌల్లో తీసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుని మంచిగా వడకట్టేసుకోవాలండి. డే అంతా కూడా హెల్తీగా ఉండే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనకి విటమిన్స్ అన్నీ కూడా ఈ జ్యూస్లోనే మనకి అందుతాయండి. సో మనకి బ్లడ్ కూడా కొత్త బ్లడ్ పడడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఈ గ్లాస్లోకి అయితే నేను వడకట్టేసుకున్నాను. ముందుగా అయితే పిల్లలకి ఇచ్చేసి వాళ్ళ స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత మేమందరం కూడా తాగుతామండి. సో ఆ జ్యూస్ అంతా కూడా మా అందరికీ వస్తుంది వస్తుంది అన్నమాట. మీరు ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అన్నమాట. ఈ డ్రింక్ అయితే చాలా హెల్దీ అండి. సో డే అంతా కూడా మనల్ని యాక్టివ్గా ఉంచుతుంది అన్నమాట. ఎందుకంటే మనం నట్స్ అన్నీ ఇందులో వేసుకున్నాం కదా, సో చాలా హెల్దీ అన్నమాట.
మీరు ఖచ్చితంగా ఈ డ్రింక్ని పిల్లలకి అలవాటు చేయండి. మీరు క్యారెట్ బీట్రూటే కాదండి, సో మీరు ఇంకా ఫ్రూట్ జ్యూస్ కూడా చేసుకోవచ్చు ఆ నట్స్ అన్నీ వేసుకొని. ఈ జ్యూస్ అయితే చాలా హెల్దీ అండి. సో డే అంతా కూడా యాక్టివ్గా ఉంటారన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ అండి జ్యూస్ అనేది ప్రిపేర్ చేయడం. ఇప్పుడైతే ఇంకా హనీకి నాకు ఇంకా పండు అయితే వెళ్ళిపోయాడు కాలేజీకి, తాగేసాడు వాడైతే. ఇంకా హనీ చేత తాగించడానికి నా తిప్పలు చూడండి అసలు. తనతో తాగించడానికి నేను చియర్స్ చెప్పుకుని తాగుదాం దా అని చెప్పేసి ఇంకా తన దగ్గరికి అయితే తీసుకువెళ్ళాను. నాకు ఎంత వద్దని చెప్పేసి తను తీసేస్తుంది అనమాట. హెల్త్కి మంచి చేసి ఎయ్యి కూడా పిల్లలకి ఎక్కవండి అసలు. ఇంకా వాళ్ళకి హెల్త్ ఇది చాలా మంచిదని చెప్పామంటే అస్సలు తాగరన్నమాట. ఇంకా ఇంకా తన తాగించడానికి నేను కూడా తాగుతున్నాను తన ఎదురుగుండా. సో ఫైనల్గా మేమిద్దరం కూడా జ్యూస్ అనేది తాగుతున్నాం. డే అంతా కూడా యాక్టివ్గా ఉండేలా చేస్తుంది అన్నమాట. సో కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా జరుగుతుంది జ్యూస్ వల్ల. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి, ఇలా ట్రై చేయండి. సో ఫైనల్గా ఇంకా జ్యూస్ అయితే హనీ చేత ఎలాగైనా సరే తాగించేశాను. సో నేను కూడా తాగేసాను అన్నమాట. ఇంకా తనకైతే టిఫిన్ పెట్టాలి. ఇంకా ఈ జ్యూస్ తాగిన తర్వాత వన్ అవర్ వరకు కూడా ఏం తినకుండా ఉండడమే బెస్ట్ అండి. ఎందుకంటే అసలు మనకి ఆకలి ఏమీ వేయదు. ఎందుకంటే కనుక మనం అన్నీ కూడా ఇందులో ప్రోటీన్ ఉన్నవే వేసాం కదా. సో ఇంకేంటంటే హనీ స్కూల్కి వెళ్ళిపోద్ది కాబట్టి తనకి ఖచ్చితంగా టిఫిన్ తినిపించాలి. తను రాసుకుంటుందండి. నేను డైలీ కూడా ఇలానే చేస్తాను. తను రాసుకుంటూ ఉండేసరికి నేను టిఫిన్ అనేది తినిపించేస్తాను అన్నమాట. ఇంక ఇడ్లీ వేసాను కదా ఈరోజు, అయితే ఇడ్లీ తినిపిస్తున్నాను తనకి. తర్వాత వచ్చేసి జడేసేస్తున్నాను, స్కూల్కి టైం అయిపోతుంది కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా కూడా చాలా హడావిడిగా ఉంటుందండి నాకైతే, చాలా అంటే చాలా హడావిడి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత తాయితీగా నా పని అనేది నేను చేసుకుంటాను, వంట అలాగా అయిపోద్ది కాబట్టి. చూస్తున్నారు కదా, హనీకైతే ముందు జ్యూస్ ఇచ్చేసాను, తర్వాత ఇడ్లీ పెట్టేసాను అన్నమాట. తను అసలు టిఫిన్ చేయడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది నన్ను అయితే. కానీ మనం తినిపిస్తే తింటదన్నమాట. తనకి తను తినమంటే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది నన్ను అయితే. ఇంకా కొన్ని కొంచెం కష్టమైనా కూడా నేనే తినిపిస్తానండి. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అన్నమాట, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. సో మీరందరూ కూడా ఇలానే చేస్తున్నారా? హనీకి కొంచెం కోపం ఎక్కువైపోతుందండి. నేను తినిపించిన అంటే కనుక తినకుండానే వెళ్ళిపోతుంది, అందుకని చెప్పేసి నేనే తినిపిస్తాను అన్నమాట. సో ఈ టెన్త్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా తనకి తను తినడమే మానేసింది మొత్తానికి. అంటే హోంవర్క్స్ ఎక్కువగా ఉండడం వల్ల అనుకుంటా. నేను కూడా సర్లే తను ఖాళీ లేదు కదా అని చెప్పేసి నేనే తినిపిస్తున్నాను. మీలో ఎంతమంది ఇలానే చేస్తారో కామెంట్ చేసేయండి.
ఇంక ఈరోజు వీడియో తీసినప్పుడు అయితే ఏమి అనలేదు. ఫస్ట్ అయితే వద్దని చెప్పింది, కానీ నేను వ్లాగ్ తీసుకుంటున్నానని చెప్పిన తర్వాత ఏం మాట్లాడలేదన్నమాట. లేదంటే అసలు వీడియో తీయనివ్వట్లేదు తను. నిన్నైతే వర్షంలో తడిచిపోయి వచ్చిందండి. చాలా భయం వేసింది నాకు, మళ్ళీ నైట్కి ఎక్కడ జ్వరం వచ్చేస్తుంది అని చెప్పేసి. కానీ ట్యాబ్లెట్లు ఇంకా ఉన్నాయి కదా, సో వేసిన తర్వాత బాగానే ఉంది. డే అంతా కూడా ఇలానే ఉంటుందండి మాకైతే. పిల్లలు వెళ్ళేటప్పుడు అయితే ఇంత హడావుడైతే అయిపోతుంది నాకు. ఇంకా నేను చాలా మట్టుకు మీకు చూపించలేదు. అప్పుడే పాలకి వస్తారు, ఇంకా లోపలికి బయటికి నేను పరుగులు పెడుతూ ఉంటాను అన్నమాట. ఓ పక్కన పిల్లల్ని చూసుకోవాలి, ఓ పక్కనేమో పాలోళ్ళని చూసుకోవాలి, ఓ పక్కన క్యారేజీలు, అంతా హడావుడి హడావుడి అయిపోతుంది వాళ్ళు వెళ్ళే వరకును. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా తాది అయిపోతుంది అన్నమాట. ఇంకా వంట అయిపోద్ది కాబట్టి ఇంకా పై పని అనేది చక్కబెట్టుకుంటూ ఉండాలి. నేనైతే ఫైనల్గా జడైతే వేసేసాను. ఇంకా బయట చూసారు కదా, నైట్ వర్షం పడింది కదా, చూడండి ఎలా ఉంది ఇప్పుడైతే. ఇంకా హనీ స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా అక్కడ తీయలేదన్నమాట వీడియో. నేనైతే ఇంకా ఇడ్లీ తింటున్నాను. నేను జ్యూస్ తాగి గంట అయితే అయిపోయింది. హనీ స్కూల్ కూడా వెళ్ళిపోయింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రూ జ్యూస్ అయితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా హెల్త్కి మంచిదండి అది. మన పిల్లలకి మనం అలవాటు చేస్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది కదా. ఇంకా ఇది వచ్చేసి మా బావకి వచ్చిన తర్వాత తాగుతారన్నమాట. సో ఇదైతే హెల్దీ డ్రింక్ అండి.